విశాఖ పోలీస్ బ్యారక్స్ మైదానంలోని జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం సమర్పించారు. పరేడ్ కమాండర్ AR ACP Sitaram ఆధ్వర్యంలోని పోలీసు దళం మంత్రికి సెల్యూట్ సమర్పించగా బ్యాండ్ బృందం జాతీయ గీతాన్ని ఆలపించింది. పరేడ్ కమాండర్ స్వాగతం మేరకు ప్రత్యేక వాహనంలో పరేడ్ మైదానాన్ని సందర్శించి పోలీసు దళాల నుంచి గౌరవ వందనాన్ని మంత్రి స్వీకరించారు. దేశ స్వాతంత్ర్యం కోసం అసువులు బాసిన అమరవీరులను ముందుగా స్మరించుకున్నారు. సమాజంలో అందరూ సత్సమానంగా ఎదిగినప్పుడు, విద్యా వైద్య సేవలను సంపూర్ణంగా పొంది పేదరికం నుంచి విముక్తి పొందినప్పుడే నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్లు అని మంత్రి పేర్కొన్నారు. కార్యక్రమంలో కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్, జేసీ మయూర్ అశోక్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
చక్కగా లయబద్ధంగా.
మనం మనల్ని మనం పాలించుకోవాలి అనే ఒక నినాదంతో సుదీర్ఘమైన పోరాటం చేశాం. బానిస సంఖ్యలను తెంచాం. ఈనాడు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం ఎందరో త్యాగధనులు, అహింసావాదులు పోరాట పటిమ, తెగింపు, త్యాగాల ఫలితమే. స్వాతంత్ర సాధనే పరమావధిగా భావితరాలకు స్వేచ్ఛాయుత ప్రశాంత జీవనం అందించడం లక్ష్యంగా ముందుకు సాగి అహర్నిశలు శ్రమించి స్వాతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగధనుల నిండు మనసుతో మనందరం కూడా నివాళులర్పించాల్సిన అవసరం చాలా ఉంది. నా జన్మ హక్కు అని బాలగంగాధర్ తిలక్ చెబితే, తూటాలైనా ఎదుర్కొంటాం కానీ స్వాతంత్రం కావాల్సిందే అని చంద్రశేఖర్ ఆజాద్, నన్ను చంపొచ్చు కానీ నా స్వాతంత్ర ఆకాంక్షను చంపలేరని భగత్ సింగ్, నాకు మీ ఉడుకు నెత్తురు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తానని సుభాష్ చంద్రబోస్ చెప్పిన నినాదాలు ప్రజలను కదిలించాయి. సుమారు 200 సంవత్సరాల బ్రిటిష్ సామ్రాజ్య పాలన, దానికి వ్యతిరేకంగా ఎంతో మంది వీరులు, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, తాంతియా తోపే కానీ, నానా సాహెబ్ లాంటి వారి పోరాటం తదనంతర కాలంలో జాతీయ అభిమానాన్ని, స్వాతంత్ర కాంక్షను విపరీతంగా రగిల్చింది. లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ లాంటి దేశభక్తులు అతివాద స్వతంత్ర పోరాటం కోసం సాగించారు. దేశబంధు చిత్తరంజన్ దాస్, గోపాలకృష్ణ గోఖలే, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, రాజాజీ లాంటి మితవాదులు ఒకవైపు, భగత్ సింగ్, రాజ్ గురు, సుఖ్దేవ్, ఉధమ్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ మరి
పోరాట వీరులు మరొక వైపు.
కందాల సుబ్రహ్మణ్యం తిలక్ గారు, తెన్నేటి విశ్వనాథం గారు, దిగమర్తి రామస్వామి గారు, కెఎస్ గుప్తా గారు, గంటం దొర గారు, మల్లు దొర లాంటి త్యాగదానులు వారిలో ముఖ్యంగా చెప్పుకోదగిన వారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారికి వారు తెచ్చిన అటవీ చట్టాన్ని వ్యతిరేకించి మన్యం ప్రజల్లో స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించి సాంప్రదాయ ఆయుధాలతోనే వారిని ఎదిరించిన వారిలో అలాగే ఈ యొక్క జాతీయ ఉద్యమంలో ఒక ప్రముఖ స్థానంలో నిలబెట్టిన గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. భారతీయతతో పెళ్ళుబకిన ఆనంద గడియలు నాంది పలికిన రోజు ఈ యొక్క ఆగస్టు 15వ తారీఖు. ముచ్చటైన మూడు రంగులు యావత్తు భారతదేశంలో ఆశాదీపంలా వెలుగుతున్నాయంటే, అలాగే ఏదైతే భారతదేశంలో పోరాటం చేశారో అలాగే మన రాష్ట్రం నుంచి కూడా ఎంతో మంది త్యాగధనులు ఉన్నారు. దేశవ్యాప్తంగా సాగుతున్న నాటి స్వతంత్ర పోరాటంలో మన రాష్ట్రం నుంచి పాల్గొని వీరోచిత పోరాటం చేసిన త్యాగమూర్తులు ఎందరో ఉన్నారు. లక్షల ఆదాయం ఆర్జించే న్యాయవాద వృత్తిని వదిలేసి స్వతంత్ర పోరాటంలో పాల్గొని బ్రిటిష్ వారి తూటాలను గుండెను చూపించిన ధీరుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఎన్నికైన తొలి వెలుగు వ్యక్తి మరియు స్వతంత్ర పోరాట గాంధీ మహాత్ముని యొక్క చేదోడుగా నిలిచినటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. అలాగే ఈ ప్రాంతం నుంచి స్వతంత్రంలో పాల్గొన్న మరొక ప్రముఖ నాయకులు సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఈయన స్వతంత్రంతో పాటు అనేక రైతు ఉద్యమాలు మరియు వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నో పోరాటాలు చేశారు. వీరితో పాటు గరిమెల సత్యనారాయణ గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, కాశీనాథ్ నాగేశ్వరరావు గారు, అలాగే ఈ యొక్క మహిళా చైతన్యం సాధికారత కోసం ఎప్పుడూ పాటుపడుతూ సామాజిక కార్యకర్తగా మరియు ఆంధ్ర మహిళా సభ స్థాపకురాలైనటువంటి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, ఇలా ఎంతో మంది మన రాష్ట్రం నుంచి ఉన్నారు.